అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఒక ఇంపార్టెంట్ అప్డేట్తో వచ్చానండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో బయలుదేరి అక్కడి నుంచి మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చి అక్కడి నుంచి పిఠాపురం వచ్చి ఈ సభని ఉద్దేశించి మాట్లాడి మరీ తిరిగి మంగళగిరికి పోయే క్రమంలో ఆయన ప్రయాణించేటటువంటి వాహన శ్రేణి కానీ ఆయన వచ్చే రూట్ మ్యాప్ కానీ ఇది గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేసింది. ఈ రిలీజ్ చేసిన దాంట్లో కొంతమంది పేటిఎం గాళ్ళు, ఈ వైసీపీ పేటిఎం గాళ్ళు ఒక పోస్టర్ రిలీజ్ చేశారు, ప్రజాధనం దుర్వినియోగం అనే కంటెంట్తో. ఇక్కడ సొంత డబ్బులతో అంటే దాదాపు 30 కోట్ల రూపాయలు కౌలు రైతులకి ఆయన సొంత డబ్బులు పంచిన చరిత్ర పవన్ కళ్యాణ్ గారిది. ఆయన సొంత డబ్బుల్ని దాదాపు ఎవరికి అవసరమో, ఎవరు అయ్యా అని ఇంటికి పోయి చేయించారో ఆపన్న హస్తం అందిస్తూ ఆయన ఎన్నో సహాయ కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు ప్రజాధనం దుర్వినియోగం చేస్తాడని వాగే ఇటువంటి నీచపు పేటిఎం కుక్కలకి సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే వచ్చిందండి. ఈరోజు పిఠాపురం ఎక్కడైతే సభ జరుగుతుందో ఆ సభ జరిగేటటువంటి రోడ్లన్నీ కూడా నేరోగా ఉండడం వల్ల, ఇది సిటీ సెంటర్ కాదు కాబట్టి ఆ రోడ్లన్నీ కూడా 20 అడుగులు 30 అడుగులు లోపలే ఉండడం వల్ల ఈ ట్రాఫిక్ అంతా కూడా విపరీతంగా జామ్ అయిపోయి దాదాపు 30 నుంచి 40 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయిపోయిందంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంతమంది జనాలు వస్తున్నారు, ఎంతమంది ఇంకా పోవాలా సభకి, ఇంకా ఆతృతగా వెళ్ళిపోవాలా, పవన్ కళ్యాణ్ గారిని చూడాలా అనే కంటెంట్లో వాళ్ళు పోతున్నారు అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. దాదాపు 30-40 కిలోమీటర్లు ట్రాఫిక్ ఆగిపోయిందంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఈ ట్రాఫిక్ దాటుకొని సభకి పోగలుగుతారు, ఏ విధంగా మాట్లాడగలుగుతారు? ఆయన ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుంచి స్పెషల్ హెలికాప్టర్ వేసుకుంటేనే ఆయన సభాస్థలికి పోగలుగుతారు అంతమంది జనాల్లో. మీలాగా ఒక 10,000 మంది జనాల్ని, అది కూడా స్టూడెంట్ని సమీకరించుకొని కూర్చోబెట్టుకొని ఒక 15 లక్షలు వచ్చారు, 20 లక్షలు వచ్చారు చెప్పే రకము కాదు ఆ పార్టీ కాదు. మాది ప్యూర్గా, ఒరిజినల్గా, జెన్యూన్గా మేము సొంత ఖర్చులతో, మేము సొంత బాధలతో అక్కడికి వస్తాం. ఎందుకంటే ఆ బాధకి ఒక స్వాంతన చేకూరుతుంది, పవన్ కళ్యాణ్ చూస్తే ఆ బాధ మటుమాయం అవుతుంది అనే ఉద్దేశంతో కార్యకర్తలు అంత దూరం వస్తారు. ఇది పేటిఎం గాళ్ళు గ్రహించాల. మీ బాస్ లాగా తాడేపల్లి ప్యాలెస్ పక్కనే ఉండే ఏదో 12 కిలోమీటర్లు కూడా లేనటువంటి ఊరికి, అది కూడా హైవేని ఆనుకొని ఉండే ఊరికి హెలికాప్టర్ వేసుకోబోయి నా చరిత్ర మీ బాస్ది. ప్రజాధనం దుర్వినియోగం అంటే మీ బాస్ చేయడమే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తప్ప ప్రపంచంలో ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి నాయకుడు అంతకంటే లేడు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వాడు లేడు. కాబట్టి ఇంకొకసారి మాట్లాడే ముందర ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏ విధంగా మనం పెడుతున్నాం అనేది చూసుకొని పెట్టండి, పద్ధతిగా ఉంటుంది. అంతేగాని మనకి చేతిలో ఫోన్ ఉంది కదా, కంప్యూటర్ ఉంది కదా, చేసేద్దాం అనుకుంటే కాదు. గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి చూడండి, పిఠాపురం దద్దరిల్లిపోతుంది. మహాకుంభమేళా మొన్నటిదాకా జరిగింది, ఇప్పుడు పిఠాపురంలో పవన్ కుంభమేళా జరుగుతుంది. దీనికి ప్రత్యక్ష సాక్షులు మీరే అవుతారు. Let us wait and see. సాయంత్రం మంచి డెలివరీస్ ఉన్నాయి, డైలాగులు బాగా పడతాయి, మీకు అదిరిపోతాయి. అంబటి రాంబాబు ఒక ట్వీట్ చేశాడు, బాబు కోసం పెట్టినటువంటి తమ్ముడి పార్టీకి శుభాకాంక్షలు అని. అరే లఫోట్, తమరి పార్టీ ఎక్కడినైనా? ఎవరో శివకుమార్ అనే వ్యక్తి హైదరాబాద్లో తను రిజిస్టర్ చేసుకున్న పార్టీని దొంగిలించి, అంటే పురిటి నొప్పులు లేనటువంటి సరోగసి ద్వారా పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మీరు కూడా మాట్లాడిన నువ్వు ఒక మనిషివి, నువ్వు పోయి ఆ సుకన్య సంజనతో అరగంట గంట ఏదైనా చేసుకో, మాకు అనవసరం. పోసాని కృష్ణమురళి జైలు దగ్గరికి పోయి నీ దగ్గర నీతో మాట్లాడడానికి కూడా ఇష్టపడకుండా మొహం తిప్పుకొని పోయాడు. దాన్ని బట్టి నీ విలువ ఏందో అర్థమవుతుంది. కాబట్టి వదిలేయండి, సాయంత్రం దాకా వెయిట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇవ్వబోతున్నారు, తుఫాన్లో ఏ విధంగా ఎవరెవరు కొట్టుకొని పోతున్నారో చూద్దురు. జై జనసేన, జై హింద్.